Hi, hello, welcome to box office. This is Tejaswi. Tollywood king Nagarjuna solo హీరోగా నటించే కొత్త సినిమా కోసం అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈ ఎదురు చూపులకు ఎండ్ కార్డ్ ఎప్పుడు పడుతుందో క్లారిటీ లేదు. ఇదిగో నాగార్జున కొత్త సినిమా అప్డేట్, అదిగో నాగార్జున కొత్త సినిమా అప్డేట్ అంటూ మీడియాలో ప్రచారం జరగడం తప్ప అఫీషియల్గా అనౌన్స్మెంట్ మాత్రం రావడం లేదు. కుబేరా మూవీ పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్కి రెడీ అవుతుంది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా మీడియా ముందుకు వచ్చిన నాగ్ అసలు విషయం బయటపెట్టారు. ఇంతకీ నాగ్ ఏం చెప్పారు? కొత్త సినిమా అనౌన్స్మెంట్ ఎప్పుడు? నాగ్ కొత్త సినిమాను ఇంకా అనౌన్స్ చేయకపోవడానికి కారణం ఏంటంటే సరైన కథ ఎవరూ చెప్పకపోవడమే. ఇప్పటికే నాగార్జున దాదాపు 100 సినిమాల దగ్గరకు చేరుకున్నారు. అంటే దాదాపు ఓ 100 క్యారెక్టర్స్లో నటించేశారు. ఈ మధ్య తనకు ఎవరు కథ చెప్పినా అది ఇంతకు ముందు నటించేసిన క్యారెక్టరే అనిపించడంతో ఆ కథలకు ఓకే చెప్పలేదట. అయితే శేఖర్ కమ్ముల కుబేరా కథలో తన క్యారెక్టర్ చెప్పినప్పుడు చాలా కొత్తగా ఉండడంతో మరో ఆలోచన లేకుండా వెంటనే ఓకే చెప్పారట నాగార్జున. ఈ విషయాన్ని స్వయంగా నాగ్ తెలియజేశారు. నాసామిరంగా సినిమా తర్వాత నాగార్జున సోలో హీరోగా నటించే సినిమా కోసం అక్కినేని అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కొంతమంది దర్శకుల పేర్లు ప్రచారంలోకి వచ్చాయి, కానీ ఎవరితోనూ నాగ్ మూవీ సెట్ కాలేదు. ఇప్పుడు ఓ యంగ్ డైరెక్టర్ నాగ్ కోసం పవర్ఫుల్ స్టోరీ రెడీ చేశాడని, త్వరలోనే ఈ కథకు సంబంధించి నాగ్ ఫైనల్ డెసిషన్ తీసుకోనున్నారని సమాచారం. సీనియర్ హీరోలతో సినిమాలు చేయాలంటే యంగ్ డైరెక్టర్స్ కాస్త కష్టమే. ఎందుకంటే ఇప్పటికే ఈ సీనియర్స్ రకరకాల కథలతో డిఫరెంట్ గెటప్స్తో సినిమాలు చేసి మెప్పించారు. ఇప్పుడు ఈ సీనియర్ హీరోలను మెప్పించాలంటే కథపై చాలా కసరత్తు చేయాలి, కొత్త పాయింట్ అయి ఉండాలి. నాకు కూడా ఎంత లేట్ అయినా పర్వాలేదు, ఈసారి సోలో హీరోగా బ్లాక్ బస్టర్ సాధించాలని చూస్తున్నాడు. అఖిల్ మ్యారేజ్ అయిపోవడంతో ఇప్పుడు నాగ్ తన సినిమాలపై ఫోకస్ పెట్టారు. ఓవైపు కుబేరా ప్రమోషన్స్ లో పాల్గొంటున్న Nag next Bigg Boss 9 work లో బిజీ కానున్నారు. ఆ తర్వాత మళ్ళీ సూపర్ స్టార్ రజనీకాంత్ తో కలిసి నటించిన కూలీ ప్రమోషన్స్ స్టార్ట్ చేస్తారు. మరి నాగ్ కొత్త సినిమా అనౌన్స్మెంట్ ఎప్పుడంటే పుట్టినరోజైన ఆగస్టు 29న అనౌన్స్మెంట్ ఉంటుందని తెలిసింది. మరి నాగ్ని మెప్పించే డైరెక్టర్ ఎవరో, ఆ సినిమా ఎలా ఉండబోతుందో తెలియాలంటే ఆగస్టు 29 వరకు ఆగాల్సిందే.